ఆధ్యాత్మిక రాజధానిగా tirupati పేరు ఘటించింది. ఎందరో పుణ్యపురుషులు నడయాడిన ప్రాంతం tirupati. అందుకే ఏ క్షేత్రానికి లేని ప్రాముఖ్యత తిరుమల పుణ్యక్షేత్రానికి ఉంది. కానీ ఈ క్షేత్రంలో కొందరు మందుబాబుల ఆగడాలకు అడ్డుకట్ట వేయలేకున్నారు పోలీసులు. అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నా అర్ధరాత్రి వారి వికృత చేష్టలన్నీ రోడ్డుపైనే. ఆధ్యాత్మిక భావాన్ని ఉట్టిపడేలా ప్రభుత్వాలు ఎన్నో పనులు చేస్తున్నా కొందరు ఆకతాయిల చేష్టలు విసుగు తెప్పిస్తున్నాయి. మనం చూస్తున్న ప్రాంతం అంతా మహిళా విశ్వవిద్యాలయం కేంద్రీకృతం అయిన ప్రాంతమే. ఇక్కడ విద్యను కొన్ని వేల మంది విద్యార్థినీలు భవితకు బాటలు వేసుకుంటూ ఉంటారు. అలాంటి చోట అర్ధరాత్రి మందుబాబులు అడ్డాగా మార్చుకుంటున్నారు. tirupati లోని మహిళా విశ్వవిద్యాలయం ప్రాంగణం చాలా పెద్దది. చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టారు. అనునిత్యం బయట వ్యక్తులు లోనికి ప్రవేశించకుండా గేటు వద్ద ప్రత్యేక పహరీ ఉంటుంది. కానీ ఆ ప్రహరీ గోడల వద్ద ఎలాంటి నిఘా ఉండదు. ఈ ప్రాంతంలో పగలు రాత్రి అనే తేడా లేకుండా అధిక శాతం VIP movement ఉంటుంది. విద్యార్థినీలు సైతం సాయంత్రం సమయాల్లో బయటకు వస్తుంటారు. అయితే 8 దాటితే ఈ ప్రాంతమంతా చిమ్మ చీకటి అలముకుంటుంది. ఇక రాత్రి 10 దాటితే ఈ మార్గంలో వాహనాల రాకపోకలు చాలా తక్కువ. అలాంటి సమయంలో మందుబాబులు మద్యం సేవించడానికి ఈ ప్రాంతాన్ని అడ్డాగా మార్చుకుంటున్నారు. ఎవరూ లేని సమయంలో మద్యం ప్రియుల ఇక్కడే మద్యం సేవించి ఖాళీ బాటిల్స్ను ఇక్కడే విడిచి వెళ్లిపోతున్నారు. అధిక శాతం VIP movement ఉండి బాలికలు చదువుకునే ప్రాంతంలో నిఘా ఉంచాలని స్థానికులు కోరుతున్నారు.
ప్రతిష్టాత్మకమైనటువంటి tirupati లో ఉన్నటువంటి శ్రీ padmavati mahila university లో గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు ఇక్కడ ధనార్జనే ధ్యేయంగా ఈ యొక్క university లో నడుచుకున్నారు తప్పితే ఈ యొక్క university విద్యార్థుల యొక్క వాళ్ళ వసతులు కానీ, విద్యా వసతులు కానీ, ఇక్కడ బయట విశ్వవిద్యాలయం బయట ఉన్నటువంటి ప్రాంగణంలో భద్రతా వైఫల్యం ఈరోజు కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఈరోజు చూసినట్లయితే సాక్షాత్తు ఇది ఒక ప్రోటోకాల్ రోడ్డు. ఇది మహిళా విశ్వవిద్యాలయం అంటే ప్రధానమంత్రి నుంచి రాష్ట్రపతుల కాడి నుంచి సీజీఎల్ ఎవరు వచ్చినా కూడా ఇదే రోడ్లో పోయేటటువంటి VIP రోడ్లో మహిళా విశ్వవిద్యాలయం బయట ప్రాంగణం వద్ద ఈరోజు మందుబాబులకు అడ్డాగా మారింది. గతంలో అయితే ఎప్పుడు గ్రీనరీ ఉండేది. గత ప్రభుత్వ హయాంలో అయితే ఇక్కడ ఎప్పుడు గ్రీనరీ కానీ పోలీసు భద్రత ఉండేది. కానీ ఈ యొక్క padmavati mahila university అధికారులు ఎవరైతే ఉన్నారో భద్రతా వైఫల్యంలో పూర్తిగా వైఫల్యం చెందారనడానికి నిదర్శనం ఇక్కడ ఉన్నటువంటి మందుబాబులు మద్యం బాటిల్లే. ఈరోజు నిరంతరం 24 గంటలు ఇక్కడ విద్యార్థినులు చదువుకొని ఇక్కడే హాస్టల్లో ఉంటారు. ఇక్కడ మందుబాబులు మద్యం తాగి విద్యార్థులు బయటకు వస్తే వాళ్ళ భద్రత గాలికి వదిలేసేట్లు కదా. కాబట్టి ఉన్నతాధికారులకు ఎప్పటికైనా స్పందించి పోలీసులకు ఎప్పుడు కూడా ఇక్కడ భద్రత ఉండి ఈ యొక్క మద్యం బాబులను అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తులో విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి ఈరోజు తీవ్రంగా వాళ్ళకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.